తమ పట్ల పూర్తి విశ్వాసం ఉందన్న సీఎం రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చి సంవత్సరం గడిచినా ఇప్పటి వరకు తమను పట్టించుకోకపోవడం విడ్డూరంగా ఉందని సమగ్ర శిక్ష ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట జిల్లా జనరల్ సెక్రటరీ నవీన్ కుమార్, కోశాధికారి కరుణాకర్ల ఆధ్వర్యంలో సమగ్ర శిక్ష ఉద్యోగుల నిరవధిక సమ్మెను కొనసాగించారు. ఒంటికాలిపై నిలబడి నిరసనను ప్రభుత్వానికి తెలిపారు. వీరికి ధర్మా టీచర్స్ యూనియన్ ఉపాధ్యాయులు, బహుజన సమాజ్ పార్టీ నాయకులు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులను భావి భారత పౌరులుగా తీర్చిదిద్దుతున్న 12 వింగుల ఉద్యోగుల గోడును ప్రభుత్వం పట్టించుకోవాలని డిమాండ్ చేశారు. సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం సమగ్ర శిక్ష ఉద్యోగులను క్రమబద్ధీకరించాలని డిమాండ్ చేశారు. అలాగే తమ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, ప్రభుత్వం తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించేంత వరకు సమ్మెను విరమించేది లేదని స్పష్టం చేశారు.
నమస్కారం అండి. మేమంతా సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి సిద్దిపేట జిల్లా శాఖకు చెందిన వాళ్ళము. ఇక్కడ మేము 960 మంది ఎస్ఎస్ఏ ఎంప్లాయీస్ వర్క్ చేస్తున్నాము. గత ప్రభుత్వము మేము 8 రోజుల నుంచి నిరవధిక సమ్మె చేస్తున్నా కూడా ఎలాంటి స్పందన లేదు. త్వరలో వాళ్ళు స్పందించి మమ్మల్ని అందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలని కోరుకుంటున్నాము. దాంట్లో భాగంగానే మొదటి రోజు నిరవధిక సమ్మెలో భాగంగా మాకు ఎస్పీడీ గారి నుంచి చర్చలకు పిలవడం జరిగింది. ఆ చర్చలలో కూడా వాళ్ళు ఇచ్చినటువంటి సమాధానం మాకు నచ్చకపోవడంతో మళ్ళీ మేము దీక్షలోనే కంటిన్యూ చేశాము. నిన్న 5వ రోజులో భాగంగా మాకు పొన్నం ప్రభాకర్ గారి దగ్గర నుంచి కూడా మెసేజ్ వచ్చింది, మీరు టెంట్ తీసేసేయండి, టెంట్ తీసేస్తే మిమ్మల్ని హైదరాబాద్కు పిలిచి మీ సమస్యను పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మేము చెన్నారెడ్డి గారిని కానీ భట్టి విక్రమార్క గారిని కూడా కలవడం జరిగింది. అక్కడ కూడా మాకు కావాల్సినటువంటి రెగ్యులరైజేషన్ అనేది దానికి సంబంధించినటువంటి ఏవి కూడా హామీలు నెరవేరకపోవడంతో ఇంకా కూడా నిరవధిక దీక్షలోనే కంటిన్యూ చేస్తున్నాము.
ఈ సిద్దిపేట జిల్లాలో 8వ రోజు నిరసనలో భాగంగా మేము దీక్ష కొనసాగిస్తున్నాము. ఈ ప్రభుత్వాన్ని మేము స్పష్టంగా ఒకటే అడగదలుచుకున్నాము, మీరు గత పాలకులు చేసిన తప్పిదాన్ని మీరు చేయొద్దని మేము కోరుతా ఉన్నాం సార్ రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే గత సంవత్సరం మేము చేసినప్పుడు మా దీక్షా స్థలానికి వచ్చారు, వచ్చి మాకు సంఘీభావం తెలిపారు. 100 రోజుల్లోపు మా సమస్య తీరుస్తా అని చెప్పిన మీరు మరి ఇంతవరకు మేము సంవత్సర కాలం గడుస్తున్నా, మరి సమ్మె వచ్చి నెల రోజులు అవుతున్నా, మేము పోరాటం చేసి 10 రోజులు అవుతున్నా, మరి మీరు ఎందుకు ఇలా నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నారు? మీకు అంతా పూర్తి మాపై సమరశిక్షపై పూర్తి అవగాహన ఉన్నా అని చెప్పిన మీరు ఎందుకు ఇలా వ్యవహరిస్తున్నారు మాకు అర్థం కావట్లేదు. దయచేసి కేజీబీలో విద్యాబోధన కుంటుపడింది, భవిత సెంటర్లో విద్యాబోధన కుంటుపడింది, ఎంఆర్సీ కార్యాలయాల్లో, పాఠశాలలో, కాంప్లెక్స్ స్థాయిల్లో ఈ విధంగా విద్యా వ్యవస్థ నష్టపడుతున్నాం. మరి మీరు ఎందుకు ఇట్లా వ్యవహరిస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. దయచేసి మేము ఒకటే కోరుతా ఉన్నాం, మా తెలంగాణ రాష్ట్ర సమరశిక్ష ఉద్యోగుల సంఘం తరఫున మీరు ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఖచ్చితంగా మాకు న్యాయం చేయాలని కోరుతా ఉన్నాం. లేకపోతే మీరు ఇలాగే చూస్తూ ఉంటే మేము ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునేది లేదు.